ఈ రోజు ఇక్కడ హాస్పిటల్లో బహుశా ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ఏళ్ళ పిల్లలు నిన్న కొట్టారో కూడా తెలియదు కేవలం ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తరఫున వాళ్ళు ఓటు వేసారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబానికి చెందిన వ్యక్తిని అతి దారుణంగా కావాలని అదే పనిగా వేంపల్లికు అదే పనిగా ఒక వెహికల్ లో వచ్చి దారిలో పోతా ఉన్న పిల్లడిని బైక్ ఆపి కొట్టి తొక్కి హాస్పిటల్ కాల్ చేస్తా ఉంటే ఏం సాధిస్తా ఉన్నారు ఇంతవరకు పునమందం ఎప్పుడు ఇలాంటి సాంప్రదాయం లేదు ఎన్నో ఎన్నికలు ఎప్పుడు పునమందం ఇలాంటి సాంప్రదాయం లేదు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటు వేయని వారిని కొట్టే కార్యక్రమం జరగల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భయాందోళన వాతావరణం క్రియేట్ చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చేయిస్తా ఉన్నారు దగ్గరుండి ఏం సాధిస్తారు దీని వల్ల మీరు వేసే ఈ బీజం మీరు వేసే ఈ బీజం చేసే ఈ చెడు సాంప్రదాయం ఏ పొద్దున మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి చుట్టుకుంటుంది చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నాడు తానేదో ఈ మాదిరిగా చేసి భయాందోళన క్రియేట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొట్టడం వల్ల ఒక తెలియని ఆనందం తన చెప్పే పొందాలని చెప్పి అనుకుంటా ఉన్నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక భయాన్ని క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు నేను చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి కూడా చెప్తా ఉన్నాం ఒక చెడు సాంప్రదాయానికి నాంది పలుకుతా ఉన్నారు దయచేసి ఆపండి ఆపకపోతే మాత్రం ఎల్లకాలం మీరే అధికారంలో ఉండరు అధికారం మారిన రోజున ప్రజలు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న ఈ అన్యాయాలను చూసి శిశుపాలని పాపాలు పండినట్టుగా ఆ పాపాలు చాలా వేగంగా పండుతా ఉన్నాయి అధికారం మారిన రోజున తాను చేస్తా ఉన్న ఈ చెడు సాంప్రదాయం తనకే చుట్టుకుంటుంది ఈ రోజు దెబ్బలు తగిలినా దెబ్బలు తిన్నా ప్రతి ప్రతి ఒక్కరూ కూడా రేపు పొద్దున ఇదే మళ్ళీ అటువైపులు చేసేదానికి మీరంతటి మీరే బీజం వేస్తా ఉన్నారు ఇది మరైన సరైన పద్ధతి కాదు నాయకులుగా ఉన్న మనలాంటి వాళ్ళు ఇలాంటివి ప్రోత్సహించాల్సిన పని ఎప్పుడు రాకూడదు జరగకూడదు దయచేసి చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటికైనా చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నాను మరొకసారి మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నాను కరెక్ట్ సాంప్రదాయం కాదు దయచేసి ఆప మంచి నిజంగా మీరు కూడా వీళ్ళు ఒకసారి చూడండి ఒకసారి ఏం పాపం చేశాడు నాకు ఎందుకు కొట్టారు ఏం పాపం చేశాడని కొట్టారు